హైదరాబాద్ టు బెంగళూరు నేషనల్ హైవేపై TV nine గ్రౌండ్ రిపోర్ట్ ఇది. రాత్రి సమయాల్లో రోడ్డు సైన్ బోర్డుల తీరుపై పరిశీలించింది TV nine గ్రౌండ్ రిపోర్ట్లో సంచలన షాకింగ్ నిజాలు వెలుగులోకి వచ్చాయి. కొన్ని చోట్ల రోడ్లపై గుంతలు, అంతంత మాత్రంగానే సైన్ బోర్డులు కనిపించాయి. ఎదురుగా వచ్చే వాహనాల లైటింగ్ కళ్లలో పడకుండా డివైడర్లపై పెంచాల్సిన మొక్కలున్నది కొన్ని చోట్లే. చాలా చోట్ల రోడ్డు అరిగిపోయి కనిపించకుండా రేడియం లైసెన్ లెన్సులున్నాయి. దూరం నుంచే గుర్తించేలా ఉండాల్సిన సైన్ బోర్డుల నిర్వహణేమో ఘోరంగా ఉంది. నేషనల్ హైవేల నిర్వహణపై వాహనదారుల్లో తీవ్ర అసంతృప్తి ఉంది. చూస్తున్నారు, రాత్రి వేళ ప్రయాణిస్తుంటుంటే డివైడర్ దగ్గర మీకు మొక్కలు కనిపించట్లేదు, which means ఆ ఎదురుగా వచ్చే వాహనాల లైటింగ్ మన కళ్ళల్లో పడుతూ ఉంటుంది. సో అది పరిస్థితి. అలాగే ఎక్కడా కూడా లైటింగ్ సరిగా లేదు, నిర్వహణ సరిగా లేదని చెప్పి చెప్పడానికి ఈ విజువల్సే ఉదాహరణ. సైన్ బోర్డులు ఇలా ఉన్నప్పుడు కనిపించవు. అట్ the same time ఆ స్టిక్కర్స్ కూడా, రేడియం స్టిక్కర్స్ కూడా కనిపించవు. అలాగే అపోజిట్లో వస్తున్న లైట్స్ ఎఫెక్ట్ ఎలా ఉందో ఒకసారి చూడండి. సో డివైడర్ మీద చెట్లు ఉంటే తప్ప పక్క వాళ్ళకి అది ఇబ్బంది లేకుండా ఉంటుంది, కానీ చెట్లు లేకుండా చాలా చోట్ల ఉన్నాయి. సో ఇలా హైదరాబాద్ టు బెంగళూరు నేషనల్ హైవే పరిస్థితిపై పూర్తి డీటెయిల్స్ మా సీనియర్ కరస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు.
దేశంలోని అతిపెద్ద జాతీయ రహదారుల్లో హైదరాబాద్ బెంగళూరు హైవే కూడా ప్రధానమైనది. అంతటి ముఖ్యమైన ఈ నేషనల్ హైవే నిర్వహణ ఎలా ఉందో ఇప్పుడు ప్రత్యక్షంగా తెలుసుకుందాం. కావేరీ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి కారణాలలో జాతీయ రహదారి నిర్వహణ సరిగా లేకపోవడం కూడా ఒక ప్రధాన కారణంగా భావిస్తున్నారు. మొత్తం ఉమ్మడి కర్నూలు జిల్లాలో హైదరాబాద్ బెంగళూరు హైవే రోడ్డు చాలా అధ్వానంగా ఉంది. పూర్తి నేషనల్ హైవే అంతా కూడా గుంతలమయంగా మారిన పరిస్థితి ఉంది. అసలు డివైడర్ల మధ్యలో ఈ చెట్లు ఎక్కడ కూడా కనిపించవు. రేడియం లైన్స్ అసలే కనిపించడం లేదు. టోల్స్ మాత్రం వందల రూపాయల్లో వసూలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున నిత్యం వాహనాల రద్దీ అధికంగా ఉన్న ఈ హైవేపై నిర్వహణ చాలా అధ్వానంగా ఉంది. ఇటు కర్ హైదరాబాదు బెంగళూరు రహదారిలో పుల్లూరు, డోన్ హై టోల్ గేట్లు ఉండగా, ఇటు కడప కర్నూలు నుంచి కర్నూలు నుంచి కడప వరకు నన్నూరు, నంద్యాల, చాగలమర్రి టోల్ గేట్లు ఉన్నాయి. ఇటు కర్నూలు టు ఆత్మకూరు మధ్యలో పాములపాడు దగ్గర కూడా ఒక టోల్ గేట్ ఉంది. ఇన్ని టోల్ గేట్లు ఉన్నాయి. ప్రతి వాహనానికి వందల రూపాయల్లో టోల్ వసూలు చేస్తున్నారు. ఒక్కొక్క టోల్ గేట్ నుంచి దాదాపు ఇరవై నుంచి యాభై లక్షల రూపాయల వరకు ప్రతిరోజు వసూలు అవుతుంది. ఇంత పెద్ద ఎత్తున టోల్ వసూలు చేస్తున్న ఈ జారీ జాతీయ రహదారుల నిర్వహణ మాత్రం పూర్తి అధ్వానంగా ఉంది. వీటి గురించి పట్టించుకునే నాదుడే లేదు. మొత్తం పల్లె రోడ్ల కంటే అధ్వానంగా ఉంది. సాధారణంగా జాతీయ రహదారులంటే వాహనదారులకు ఒక గట్టి నమ్మకం. అంత క్షేమంగా రహదారిపై వెళ్ళొచ్చు అనేది అంత నమ్మకం. అలాంటి హైవేల మీద రోడ్డు నరకం కనిపిస్తుంది. ఎక్కడ చూసినా గుంతలమయంగా కనిపిస్తున్నాయి రోడ్లన్నీ కూడా. నిర్వహణ చాలా అధ్వానంగా ఉంది. ముఖ్యంగా రేడియం లైన్స్ అస్సలు పట్టించుకోవడమే లేదు. అత్యంత నాసి రకమైన ఆ పెయింట్ ఈ రేడియం లైన్స్కి వాడుతున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. వీటి గురించి ఎవ్వరు కూడా పట్టించుకోవడం లేదు. నిత్యం ఇంత రద్దీగా ఉన్న జాతీయ రహదారిపై ఎంపీలు, కేంద్ర మంత్రులు కూడా నిత్యం ప్రయాణిస్తూనే ఉన్నారు. కానీ వాటి గురించి ఎక్కడ కూడా వాటి గురించి ఆరా తీసినట్లు కానీ, వాటి గురించి అధికారులను హెచ్చరించినట్లు కానీ ఎక్కడ కూడా అసలు సమాచారమే బయటికి రావడం లేదు. జాతీయ రహదారుల నిర్వహణను పట్టించుకునే నాదుడే లేడు. ఇప్పటికైనా ఈ కర్నూలు, ఉమ్మడి కర్నూలు జిల్లాలో జాతీయ రహదారుల నిర్వహణను పట్టించుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV nine, Kurnool.